హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. బాగా లేట్ అయిపోయింది కదా, కానీ తప్పలేదండి. ఈ మధ్య స్లీప్లెస్ నైట్స్ వల్ల హెడేక్ స్టార్ట్ అయిపోయిందన్నమాట. అందుకే కొంచెం గ్యాప్ తీసుకొని మళ్ళీ స్టార్ట్ చేశాను. ఇక కథలోకి వెళ్ళిపోదాం. Priyasakhi 39th part. చెల్లమ్మ ఒకసారి బయటికి రామ్మా అని రోహన్ అడుగుతుంటే అయోమయంగా కారు దిగింది ధరణి. ఎవరు మీరు, చెల్లేంటి అంది ఏమీ అర్థం కానట్టు ముఖం పెట్టి. అరే నీకు నీ అన్నయ్య విషయం చెప్పలేదా? వీడు నీ అన్నయ్య కదా, అదే వీడి నాన్నకి మీ అమ్మ కీప్ కదా రోహన్ అనగానే చలనం లేనట్టు చూసింది ధరణి. ఒక భారమైన అలా ఎగిరిపడి వచ్చి ఆమె గుండెకి కొట్టుకున్నంత భావన కలిగింది ధరణిలో. ఆశ్చర్యం, బాధ, అయోమయం, ఇంకా లెక్కలేనన్ని భావాలు ఆమె మనసులో చెలరేగుతున్నాయి. ఏమీ అర్థం కానట్టు బొమ్మలా నిలబడి చూస్తోంది. కంగారుగా ధరణి వైపు చూశాడు సృజన్. నిస్తేజంగా నిలబడి కనిపించింది. అరే ఇప్పటి వరకు విషయం చెప్పలేదా మీరు అని నవ్వుతూ అడిగాడు రోహన్. మా దారికి మర్యాదగా అడ్డులే అన్నాడు సృజన్ పిడికిలు బిగించి. చెల్లమ్మ, నేను కూడా నీ అన్నయ్యని. ఇదిగో ఈ సృజన్ గాడికి అన్నయ్యని, మీ అమ్మని వాడుకున్న వీడి బాబు వాళ్ళ అన్నయ్య కొడుకుని అని రోహన్ వెటకారంగా నవ్వుతూ చెబుతుంటే వినలేనట్టు చెవులు మూసుకుంది ధరణి. ఆమెకి కన్నీళ్లు ఆగట్లేదు. దుఃఖం పొంగుకొస్తోంది. రోహన్ చెప్పిన మాటలు ఒక్కొక్కటిగా నెమరు వేసుకుంటుంటే గుండెను చీల్చినంత బాధ కలుగుతోంది. అక్కడే మోకాళ్ళ మీద కూర్చొని ఏడవడం మొదలుపెట్టింది. కంగారుగా ఆమె ముందు కూర్చొని ఆమె చెవులకు అడ్డు పెట్టుకున్న చేతులు తీసే ప్రయత్నం చేశాడు Srujan. Enjoy both of you అని గాగుల్స్ కళ్ళకు పెట్టి, నీ బాబు వీళ్ళమ్మని వాడుకున్న సంగతి నువ్వు చెప్పలేదా రోహన్ అంటుండగానే రోహన్ షర్టు కాలర్ పట్టుకున్నాడు సృజన్ కోపంగా. ఆ మాటలు వినలేనట్టుగా ఇంకా ఎక్కువ ఏడ్చిన ధరణి ఆమె ఏడుపు పైకే వినిపిస్తోంది. అక్కడ ఇంకొక క్షణం ఉండలేనట్టు ఇంటికి వైపు పరిగెత్తింది. రోహన్ నవ్వుతూ చూస్తుంటే అతన్ని వదిలేసి ధరణి వెంట పరిగెత్తాడు సృజన్. గట్టిగా ఏడుస్తూ రోడ్డు మీద పరిగెడుతుంటే వింతగా చూస్తున్నారు ఆమెని. రోహన్ అన్న మాటలు ఆమె గుండెకి ముల్లులా గుచ్చుకున్నాయి. దరువు ఆగు అని వెనక నుంచి సృజన్ పిలుస్తున్నా ఆమె ఆగలేదు. మరొక కిలోమీటర్ పరిగెత్తి ఇంటిలోకి వెళ్ళిపోయింది. లోపలికి వెళ్ళి తలుపులు మూసేసుకుంది.
దరు దరు అంటూ బయట తలుపులు కొడుతున్నాడు సృజన్ కంగారుగా. ఆ విషయం వెంటనే గగన్కి చేరిపోయింది. బోర్డ్ మీటింగ్ జరుగుతోంది. సార్, మేడం గారు రోడ్డు మీద ఏడుస్తూ పరిగెడుతున్నారు. మన వాళ్ళు ఇన్ఫర్మేషన్ అందించారు అని గగన్ చెవిలో మెల్లిగా విషయం చెప్పాడు శత్రు. అక్కడ ఉన్న అంతమందిని పట్టించుకోకుండా కార్ కీస్ తీసుకుని బయటికి వచ్చాడు గగన్. అతని ముఖంలో ఎటువంటి భావం కనిపించకపోవడంతో ఆశ్చర్యపోయాడు శత్రు. గగన్ నిర్లక్ష్యానికి షేర్ హోల్డర్స్ పళ్ళు నూరుకున్నారు. వీలైనంత వేగంగా కార్ని ఇంటివైపుకు మళ్లించాడు గగన్. అక్కడ ఉన్న వారిని సాటిస్ఫై చేయడానికి శత్రు మేనేజర్ల తల ప్రాణం తోకకొచ్చింది. బాస్ మీద ఉన్న భక్తి కారణంగా ఒక మాట కూడా తిట్టుకోలేకపోయాడు శత్రు. దరు ప్లీజ్ ఒక్కసారి తలుపు తీ, నీతో మాట్లాడాలి అని సృజన్ అడుగుతుంటే తలుపుకి జారబడి కూర్చొని మోకాళ్ళ మధ్య తల పెట్టుకొని ఏడుస్తోంది. రోహన్ మాటలు ఆమె చెవుల్లో మోగి ఆమె మెదడుని సూదులై గుచ్చుతున్నాయి. ఎంతగా పిలిచినా తలుపు తీయడం లేదు ధరణి. వెంటనే విండో ఉందేమో చూసి అక్కడికి వెళ్ళి లోపలికి చూడగా మోకాళ్ళ మధ్యలో తల పెట్టుకుని ధరణి వెక్కి వెక్కి ఏడుస్తూ కనిపించింది. విండో నుండి పిలుస్తూనే ఉన్నాడు. అయినా ఉపయోగం లేకపోయింది. ఆమె అలా ఏడుస్తుంటే చాలా కష్టంగా అనిపించింది సృజన్కి. అదే విషయం చెప్పాలి అనుకుంటున్నాడు. ఈలోపే ఇలా జరిగిపోయింది. రోహన్ మీద విపరీతమైన కోపం వచ్చింది. తన తల్లిని అలా అంటే ఎవరు తట్టుకుంటారు? మళ్ళీ తలుపు దగ్గరికి వచ్చాడు సృజన్. దరు, ఒక్కసారి నేను చెప్పేది విను. నీకంతా వివరంగా చెప్తాను. నువ్వు అనుకున్నట్టు ఆ రోహన్ గాడు చెప్పినట్టు ఏం కాదు. సృజన్ నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తున్నా ధరణి వినిపించుకోవడం లేదు. ఆమె భారం దించుకోవడానికి తోడు కావాలి. ఆమె ఏడ్చి ఏడ్చి అలసిపోతోంది. మరో అరగంట పాటు బ్రతిమాలినా రెస్పాండ్ లేదు ధరణి నుంచి. దిగులుగా అక్కడే కూలబడ్డాడు సృజన్. కార్ తీసుకొచ్చి గుమ్మం ముందు ఆపేసి పరుగున అక్కడికి వచ్చాడు గగన్. గగన్ని చూడగానే ఊరట కలిగింది సృజన్కి. ఏం జరిగింది అని గంభీరంగా అడిగాడు గగన్. రోహన్ వచ్చి ఏం చేశాడో మొత్తం వివరించాడు సృజన్. గగన్ కళ్ళు ఎర్రజీరలని అలుముకున్నాయి. అతడి మెడ దగ్గర నరాలు ఉబ్బి కనిపిస్తున్నాయి. అతడి దవడ కండరంతో పాటు పిడికిలి కూడా బిగుసుకుంది. గగన్ సృజన్ వైపు చూసిన చూపుకి అవమాన భారంతో తలదించుకున్నాడు సృజన్. గెటౌట్! కోపం దాచుకోలేకపోయాడు గగన్.
ఒక రాస్కెల్ తన అత్తయ్యని అన్ని మాటలన్నందుకు గగన్ రక్తం సలసలా కాగిపోతోంది. గగన్కి అంత కోపం ధరణి ఏడుస్తున్నందువల్ల వచ్చిందేమో అనుకున్నాడు సృజన్. ధరణి జాగ్రత్త అని చెప్పబోయి కూడా నోట మాట బయటికి రాక అక్కడి నుండి మౌనంగా నిష్క్రమించాడు సృజన్, అపరాధ భావం మెండుగా మోస్తూ. ధరణి మెల్లిగా పిలిచాడు గగన్. ఆమెకి వినపడలేదు. వినపడలేనంత భారమైనది ఆమె మెదడు. తలుపుని ఒక్కసారి గట్టిగా కొట్టడంతో ఉలిక్కిపడింది. ధరణి ఈసారి మళ్ళీ పిలిచాడు కాస్త గంభీరంగా. గగన్ వచ్చాడు అని అర్థమైంది ధరణికి. అతడి కౌగిలిలో వాలిపోయి ఏడవాలనిపిస్తోంది. అది ఇంకోసారి పిలవకముందే వెంటనే తలుపు తెరిచింది. ఎదురుగా అతడు కనిపడి లోపలికి రాగానే అతడు ఎద మీద వాలిపోయింది. ఆమె ఏం మాట్లాడకుండా వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తోంది. డోర్స్ క్లోజ్ చేసి ఆమె భుజం చుట్టూ చెయ్యి వేసి, Dharani relax, control yourself అంటూ ఆమె వెన్ను నిమురుతూ ఊరుకోబెట్టే ప్రయత్నం చేశాడతను. అతడితో విషయం చెప్పడానికి ఆమె అవమానంతో కుంగిపోతోంది. ఆమెను సోఫాలో కూర్చోబెట్టి టేబుల్ మీద ఉన్న వాటర్ బాటిల్ అందించాడు. ఆమె తాగుతూ మీద పోసేసుకుంది. కోప్పడతాడేమోనని భయంతో అతని వైపు చూసింది. అతడి కళ్ళు నిమ్మలంగా కనిపిస్తున్నాయి. అతని లోపల అగ్నిపర్వతం బద్దలవుతోందని ఆమెకు తెలియదు కదా. ఆమె పక్కన కూర్చొని ఆమె కన్నీళ్లు అతని చూపుడు వేలుతో తుడిచాడు. ఆమె చీర కొంగు తీసి ఆమె మూతి తుడిచి ఆమె మీద పడ్డ నీటిని మెల్లిగా తుడిచాడు. తలదించుకొని మౌనంగా ఉంది ధరణి. అతడు ఏమైందని అడగకపోవడం ఆమెకు ఒక్కింత ఆశ్చర్యంగా ఉంది. అతడు అక్కడికి ఎలా వచ్చాడు? ఆ ప్రశ్నకు ఇంకా ఆశ్చర్యంగా అనిపిస్తోంది. ఆమె రెండు చేతులు తన చేతిలోకి తీసుకున్నాడు. ధరణి కళ్ళు ఎత్తి అతని వైపు చూసింది. కన్నీళ్లు వేస్ట్ చేయకూడదు. అతడి చూపుడు వేలు మీద నీటి చుక్క బ్రొటన వేలుతో గాల్లోకి వేసి ఆమె వైపు చూస్తూ, ఫస్ట్ విషయం తెలుసుకో, ఎమోషన్ని ప్రతి వెధవ దగ్గర బయట పెడితే చులకనైపోతాం అన్నాడు సూటిగా. ఆ మాటకి కళ్ళు దించింది ధరణి. ఈ పరిస్థితి ఎక్కడా రాకూడదు నా దగ్గర కూడా అంటూ ఆమె చుబుకం దగ్గర వేలు పెట్టి తల పైకెత్తాడు. కానీ అక్కడ అమ్మని అంటూ రోహన్ మాటలు గుర్తొచ్చి శబ్దం రాకుండా కన్నీరు కార్చింది. వాడొక కుక్క, హై క్లాస్ అని చెప్పుకునే పిచ్చి కుక్క. గగన్ వాయిస్లో హై ఇంటెన్సిటీ ఆమెకు తెలుస్తోంది.
అతడు అలా కూడా మాట్లాడతాడని అప్పుడే తెలుస్తోంది ఆమెకి. ఊపిరి వదిలి కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ, వదిలేయ్, అవన్నీ పిచ్చి కుక్క మాటలు, పట్టించుకోవద్దు అన్నాడు గగన్. కానీ ఏదేదో అంటున్నాడు సృజన్ నా అన్నయ్యని, ఇంకా వాళ్ళ నాన్న అంటూ చెప్పలేక ఆగిపోయింది ధరణి. ఆమె ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని, వాడు నీ అన్నయ్య అనేది నువ్వు అనుకుంటేనే అది నిజం. ఇకపోతే సృజన్ నాన్న ధనుంజయ్కి మీ mummy Maheshwari first wife, okay అనగానే అప్రయత్నంగా ఆమె కళ్ళు పెద్దవయ్యాయి. అంటే సృజన్ వాళ్ళ mummy Kavitha second wife. But విచిత్రం ఏంటంటే మాట ఆపేసి, ఇప్పుడు విషయం నీకు అర్థమైంది కదా, ఇక ఏడవకు అన్నాడు. అతని ఛాతీ మీద వాలిపోయింది ధరణి. ఇంటికి వెళ్ళబుద్ధి కాలేదు సృజన్కి. తన తండ్రి చేసిన పొరపాటుకి తను ధరణి ముందు దోషిలా నిలబడ్డాడు. ధరణి అసలు తనతో మాట్లాడుతుందా? కనీసం తన ముఖమైనా చూస్తుందా? ధరణి తన చెల్లి, తన తల్లికి పుట్టిన చెల్లి కాకపోయినా ధరణి అంటే చాలా మమకారం సృజన్కి. అసలు ధరణిని చూడకుండా మాట్లాడకుండా ఉండగలడా? ఆమె అసహ్యాన్ని తట్టుకోగలడా? శ్రేష్ఠ నుంచి కాల్ వస్తుంటే లిఫ్ట్ చేయాలి అనిపించలేదు సృజన్కి. తను సరిగ్గా మాట్లాడకపోతే శ్రేష్ఠ కనిపెట్టేసి కారణం అడుగుతుంది. అప్పుడు చెప్పలేడు తను. దానికి బదులుగా మౌనంగా ఉండడమే మంచిది. రెండుసార్లు కాల్ చేసి అతడు లిఫ్ట్ చేయకపోవడంతో కట్ చేసి ఫ్రీ అయిన తర్వాత కాల్ చేయమని మెసేజ్ పెట్టింది శ్రేష్ఠ. గగన్ చూసిన చూపు ఇంకా గుర్తుంది తనకి. ఎన్నోసార్లు చెప్పాడు గగన్ విషయం చెప్పేస్తే బెటర్ అని, కానీ తనే చెప్పనివ్వలేదు. రోహన్ వచ్చి ధరణికి తనకి మధ్య డిస్టర్బెన్స్ క్రియేట్ చేశాడు. ఎంతసేపు బయట ఉన్నాడో తెలియదు సృజన్. ఇంటికి వెళ్ళేసరికి తండ్రి కనబడగా కోపం, ఆవేశం వాటిని కంట్రోల్ చేసుకుని అక్కడి నుండి గదిలోకి వెళ్ళిపోయాడు తల్లి పిలుస్తున్నా వినిపించుకోకుండా. గగన్ హృదయం మీద సేదదీరిన ధరణి కనురెప్పైనా కొట్టకుండా ఫ్యాన్ సీలింగ్ వైపు చూస్తోంది. నిద్రపోతోంది అన్నట్టు ఆమె భుజం మీద తడుతున్న అతనికి ఇంకో అరగంట వరకు మెలకుగానే ఉంది అని అర్థమైంది. తీవ్రమైన నిట్టూర్పు అతనిలో. ధరణి ఆమె చెంప మీద చెయ్యి వేయగానే కళ్ళు అతని వైపు తిప్పింది. చెప్పాను కదా, ఇంకా దాని గురించి ఆలోచిస్తున్నావా అని అడిగాడు గగన్.
మీ గురించే అంటుంటే నొసలు ముడివేసి చూసి ఏంటది అన్నాడు గగన్. మీరెందుకు నాకు చెప్పలేదు అనగానే ఆమె నడుముని బొటన వేలుతో చూపుడు వేలుతో పట్టి లాగాడు. కెవ్వుమని అరిచి మీ చేతులు ఊరుకోవా రుసరుసలాడింది గొనుగుతూనే. లేకపోతే దాన్ని నా గురించి ఆలోచించడం అంటారా నాకొచ్చే కోపానికి అంటూ పళ్ళు బిగించాడు. ఇప్పుడు ఎందుకంత కోపం? కళ్ళు టపటపలాడిస్తూ అడిగింది. ఆమె నుంచి చెయ్యి తీసేసి రెండు చేతులు తల కింద పెట్టుకున్నాడు. వెయిట్ 1 గ్రామ్ తగ్గినా, కళ్ళ కింద డార్క్ సర్కిల్స్ వచ్చినా, ముఖం వాడిపోయినా ఇంట్లో నుండి గెంటేస్తాను అన్నాడు తీవ్రమైన గొంతుతో. అతడి మాటలకి ఉలిక్కిపడి చూసింది ధరణి. గబుక్కున లేచి కూర్చుని అతని వైపుకు తిరిగింది. ఏంటి మీరనేది? ఆశ్చర్యంగా అంది. అర్థం కాలేదా? తెలుగులోనే కదా చెప్పింది. వెటకారం ప్రతిధ్వనించింది అతని గొంతులో. బరువు తగ్గినా కూడా పంపించేస్తారా? అంటే నిద్ర పట్టక కళ్ళ కింద డార్క్ సర్కిల్స్ వస్తే అయినా పంపిస్తారా అని ఏడుపు ముఖం పెట్టింది కింద పెదవిని వంచి. ఏడ్చావంటే పడుతుంది, మూయి నోరు. కళ్ళు ఆమె వైపుకి తిప్పి సీరియస్గా చూశాడు. గుటక వేసి, ఆ మాత్రం దానికి గెంటేస్తారా? అప్పుడు నేను ఎక్కడికి వెళ్తాను? నాకెవరున్నారు అని అడిగింది. చస్తా వేడిచావంటే. అప్పటికే ఆమె కళ్ళల్లో నీళ్లు. మీరు సరదాగా అన్నా వెళ్ళను, ఇక్కడి నుంచి వెళ్తే చచ్చిపోయాకే అంది వెక్కిళ్ళు ఆపుకుంటూ. ఒక్క ఉదుటున లేచి ఆమె రెండు బుగ్గలు వత్తిపట్టి పిచ్చి పట్టింది నీకు అని ఆమెను నెట్టేసి బెడ్ దిగాడతను. మాటలు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాయో అర్థమై అతనికి అనవసరంగా కోపం తెప్పించినందుకు దిగులుగా తల పట్టుకుని కూర్చుంది. అతడు ఎక్కడికి వెళ్ళాడో అని ఆ గది నుండి బయటికి వచ్చింది. గబగబా మెట్లు దిగి హాల్లోకి రాగానే సోఫాలో కూర్చుని టీవీ చూస్తూ కనిపించాడు. ఊపిరి పీల్చుకుని అతడి దగ్గరికి అడుగులు వేసింది ధరణి. కోపంగా ఉన్న మనుషుల దగ్గరికి వెళ్ళాలి అంటే చచ్చేంత భయం తనకి. అడుగులో అడుగు వేసుకుంటూ అతని దగ్గరికి వెళ్ళగా నార్మల్గా కనిపించాడు. అతని ముఖం చాలా ప్రశాంతంగా ఉంది. టీవీ ఛానల్స్ మారుస్తూ ఉన్నాడు. సారీ అతని ముందుకెళ్ళి చెప్పింది ధరణి.
మాట్లాడలేదు అతను. అది బాధలో వాగేశాను, ఇంకోసారి అలా మాట్లాడను అని అమాయకంగా చెప్తుంటే అప్పటికే ఆమె మెంటల్లీ డిస్టర్బ్డ్గా ఉంది అని అర్థమై టీవీ ఆఫ్ చేసి అక్కడి నుంచి లేచి వస్తుంటే బిక్కమొహం వేసుకుని చూసింది ధరణి. చేయి చాపాడు. పరిగెత్తినట్టుగా నడిచి అతడిని హత్తుకుంది ఉద్వేగంగా. ఆమె చుట్టూ చెయ్యేసి ఇంకోసారి ఏడవకు అన్నాడు సీరియస్గా. మరి ఏడుపు వస్తే అని అడిగింది. అయినా సరే కంట్రోల్ చేసుకోవాలి అన్నాడు. మాట్లాడలేదు తను. ఆమెతో పాటు పైకి నడిచాడు. నువ్వసలు ఎంటెక్ చేశావు అంటే నాకు అస్సలు నమ్మబుద్ధి కావట్లేదు అన్నాడు గగన్. మూతి తిప్పింది. కావాలంటే నా సర్టిఫికెట్స్ ఉన్నాయి, చూపిస్తే నమ్ముతారా అని అడిగింది ఉక్రోషంగా. మరి నీ బుర్ర ఎందుకు పెరగలేదు అన్నాడు గగన్. ఆ మాట అర్థమై ముఖం చిన్నబుచ్చుకుంది. లివింగ్ ఏరియాలో సోఫాలో సెటిల్ అయ్యాడు. ఒక కాలు కిందకి వేసి మరొక కాలు పైన వేసి ఆమెని చూస్తూ, ధరణి, నువ్వు కిడ్వి కాదు, ఈ విషయం గుర్తుపెట్టుకో. అండ్ నిన్ను చిన్న మాట అనే హక్కు ఎవరికీ లేదు, అర్థమైందా? నువ్వు ఇలా ఉంటే కష్టం. ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోవాలి అని అతను చెబుతుంటే, కానీ ఆ సమయంలో నా వల్ల కావట్లేదండి అంది రోహన్ మాటలు చెవుల్లో మోగుతుంటే. నిజమే, ఆ మాటలకి నీకు ఏడుపొచ్చింది, నాకు కోపం వచ్చింది అతను చెప్పేది వింటోంది తను. వాడు దగ్గరుంటే నాలుగు తగిలించేవాణ్ణేమో, నీకు కోపం రాలేదా అని అడిగాడు. మాట్లాడలేదు తను. ఆమె చేతిని అందుకుని, నీకు కోపం వస్తే నీ దగ్గర మిస్టేక్ లేనట్టు, నువ్వు బాధపడ్డావంటే తప్పు నీ దగ్గర ఉన్నట్టు అనగానే ఆశ్చర్యంగా చూసింది. సడన్గా నా బ్రెయిన్ తీసుకోలేకపోయిందండి అంది బేలగా చూస్తూ. కరెక్టే, కాదు అనను. ఫస్ట్ నువ్వు చేయాల్సింది థింకింగ్, ఎస్ అది నిజమా కాదా అని, ఆ తర్వాత నమ్మాలా వద్దా అని ఆలోచించాలి. కానీ తప్పు ఒప్పుకున్నట్లు పారిపోయి రాకూడదు. ఎదుటివాడి చెంప పగిలేలా కొడితే అప్పుడుంటుంది. సరే అదంతా కాదు, ఫర్ సపోజ్ నువ్వు విన్నది అబద్ధమైతే, జస్ట్ ఇమాజిన్, అబద్ధమైతే నీ ఫ్రెండ్ గాడి పరిస్థితి ఏంటి? అలా వదిలి వచ్చేయొచ్చా? నిజ నిజాలు తెలుసుకోకుండా డెసిషన్ తీసుకోవడం ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతున్న అతని మాటలు నిజమనిపిస్తుంటే ఆలోచనలో పడింది ధరణి.
నిద్రొస్తుంది పద. ఆమెతో పాటు లోపలికి నడిచాడు. తనని చుట్టుకున్న అతని చేతి మీద చెయ్యి వేసి కళ్ళు మూసుకుంది. అతను చెప్పినవన్నీ ఒక్కొక్కటిగా ఆలోచిస్తోంది. ధనుంజయ్ గుర్తొచ్చాడు. తండ్రి అని విరక్తిగా అనుకుంది. కనీసం సృజన్ తనకి పరిచయమైన దగ్గర నుంచి కూడా కనపడలేదు. ఏనాడు తనతో మాట్లాడలేదు. ఎలా ఉన్నావు అని అడగలేదు. తనకి నిజం తెలియకపోతే వాళ్ళకి తెలుసు కదా. కథ కొనసాగుతోంది. Thank you for watching this video. ఈ కథ మీద మీ అభిప్రాయం ఏంటో ఖచ్చితంగా తెలపండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కామెంట్, లైక్, షేర్ నాకు చాలా చాలా ముఖ్యం. సబ్స్క్రిప్షన్ మాత్రం అస్సలు ఉండడం లేదు. Bye bye.